హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా ఇంటికి సంబంధించిన పూర్తి వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఓపికగా మా యొక్క వీడియోని చూస్తారని ఆశిస్తున్నాను. ఇది మా యొక్క గృహప్రవేశం రోజు నైట్ తీసిన వీడియో అండి. అంతా కూడా డెకరేషన్ అయ్యాకే తీయాలని చెప్పేసి నా ఆలోచన. సో అందుకనే ఆ డెకరేషన్ వాళ్ళు వచ్చి ఆ డెకరేషన్ అంతా చేశాకే, వాళ్ళు వెళ్ళిపోయాక నిదానంగా ఈ వీడియో అనేది నేను తీయడం జరిగింది. ఈ హౌస్ కొనుక్కోవడానికి చాలా ముఖ్య కారణాలు ఉన్నప్పటికీ కూడా, ఈ హౌస్ కొనడానికి ఎన్నో ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా, మరి ఈ హౌస్ కొనడానికి దేవుడు ఎంతో కృప చూపించాడనే చెప్పాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాల్కనీ అండి. ఇంటికి చుట్టూ కూడా బాల్కనీ వచ్చింది మాకు. ఆ చివర బాత్రూమ్, షింక్, వాష్ బేసిన్ వచ్చింది, బ్రషెస్ అవి చేయడానికి. ఇది స్టార్టింగ్ ఇక్కడ నుంచి లోపలికి ఇంకా అది హాల్ అండి. డైరెక్ట్ హాల్లోకి ఎంట్రీ అనమాట. అక్కడ పార్టీషన్ కానీ లైట్స్ కానీ ఎవ్రీథింగ్ కూడా మేము చేయించుకున్నామండి. ఆ టీవీ యూనిట్ కూడా అలా రాలేదు. ఈ హౌస్ ఫ్లాట్ కొన్నప్పుడు వేరేలా ఉంది. మాకు ఆ టీవీ యూనిట్ అనేది నచ్చలేదని ఆ విధంగా చేయించుకున్నాము. అండ్ ఈ హాల్లో వేసిన వాల్ పేపర్ కూడా మేము వేయించుకున్నామండి. అది డీసెంట్ కలర్ కావాలని చెప్పి అది చూస్ చేసుకున్నాం మేము హాల్లోకి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఎంతో ఆలోచించి ఇష్టంగా మా హస్బెండ్ నేను ఇద్దరి మాట మీద మేమిద్దరం అనుకొని ఇవన్నీ కూడా చేయించుకోవడం జరిగింది. ఇది ఇంకా కిచెన్ అండి. కిచెన్ కొంచెం పెద్దగా ఉంది. సో నాకు మెయిన్ కిచెన్ చాలా నచ్చింది మా ఇంట్లో. ఇవన్నీ కబోర్డ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. స్టార్టింగ్ చూడగానే ఈ ఫ్లాట్ వచ్చి ఈ ఫ్లాట్లోకి చూడగానే నాకు ఆ కబోర్డ్స్ కానీ ఆ కిచెన్ కానీ ఇంకా ఎవ్రీథింగ్ కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఇంకెక్కువ దీని గురించి డ్రాగ్ చేయకుండా ఆలోచించకుండా మేము ఫస్ట్ పేమెంట్ అనేది చేయడం జరిగిందండి. ఇది నైట్ టైం తీసాం వీడియో. ఎర్లీ మార్నింగ్ లేవగానే ఇంక గృహప్రవేశం అన్నమాట. ఇంకా నైట్ అవన్నీ కూడా డెకరేషన్ అవంతా అయ్యాక మళ్ళీ క్లీనింగ్ అవన్నీ చేసి ఆ తర్వాత వీడియో తీశాను. హాల్లో నుంచి ఇటు సైడ్కి మనకి రైట్ సైడు డైనింగ్ వచ్చింది ఈ విధంగా.
ఈ కింద కబోర్డ్స్ కూడా మేము ఎక్స్ట్రా కబోర్డ్స్ చేయించుకున్నామండి. మాకు సరిపోదని కొంచెం ఏదైనా పెట్టుకోవచ్చు యుటెన్సిల్స్ అని చెప్పేసి కింద చేయించుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ నాకు ఫస్ట్ టైం చూసినప్పుడు కబోర్డ్స్ చాలా తక్కువ వచ్చాయని అనిపించింది. అందుకే ఎక్స్ట్రా కబోర్డ్ అనేది ఇటు సైడ్ ఆ స్విచ్ బోర్డ్ పక్కన ఎక్స్ట్రా కబోర్డ్ అదంతా మిర్రర్ అదంతా కూడా మేము చేయించుకున్నాము. ఆ వాల్ పేపర్ కూడా దీనిలో కూడా 2 బెడ్రూమ్స్లో వాల్ పేపర్ అండ్ హాల్లో 3 కలిపి కూడా మేము సెలెక్ట్ చేసుకుని ముందుగానే నైట్ టైమ్ నైట్కి వచ్చి వాళ్ళు వేశారండి. ఈ వాల్ పేపర్స్ కూడా మాకు చాలా బాగా నచ్చాయి. మా గృహప్రవేశం రోజు అందరూ కూడా వాల్ పేపర్స్ చాలా బాగున్నాయి మీ అని చెప్పేసి ఎక్కువ మంది అడిగారు. మా వాల్ పేపర్స్ చూసి చాలా మంది వేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఇది మాస్టర్ బెడ్రూము. తర్వాత మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి వెళ్తే డైనింగ్ వస్తుంది. డైనింగ్కి ఆపోజిట్ మాస్టర్ బెడ్రూమ్కి ఆపోజిట్ చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా వాల్ పేపరు చాలా బాగుంటుంది. పిల్లల కోసం మేము ఆలోచించి వాల్ పేపర్ వేయించామండి. మా బాబుకి కొంచెం స్పేస్ అన్నా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. సో అది మాకు ఆ 3D కానీ అవి అలా ఎలివేట్ అవ్వడం మాకు చాలా బాగా అనిపించింది. సో అందుకే దీన్ని చూస్ చేసుకున్నాము. ఇంకా అటు సైడ్ ఉన్న అవి ఆ పెయింట్ పెయింటింగ్ కానీ అవన్నీ కూడా మా పెయింటర్ క్రియేటివ్గా వేశారండి. ఇదే మా house. Thank you so much for watching.